హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో ఇండియన్ హిస్టరీలో భాగంగా చోళరాజులలో ముఖ్యమైన వారి గురించి మరియు వారి యొక్క కాలక్రమ పట్టిక ఒకసారి చూద్దాము. చోళరాజులలో ముఖ్యమైన వారిని ఈజీగా గుర్తుంచుకోవడానికి మనం ఇక్కడ ఈ వీడియోలో కోడ్ ద్వారా నేర్చుకుందాం. ఇక్కడ చోళరాజులను గుర్తుంచుకోవడానికి ఇక్కడ కోడ్ రాయడం జరిగింది. ఒకసారి కోడ్ చూడండి. కోడ్ వచ్చేసి విజయ ఆదిత్య పరారయ్యారు, త్రిబుల్ ఆర్ సినిమా చూసి వీర కూర కూర అన్నారు. మళ్ళీ ఒకసారి చూడండి, ఇది ఎలా గుర్తుంచుకోవాలంటే ఇక్కడ విజయ ఆదిత్య ఉన్నారు కదా, ఇద్దరు ఫ్రెండ్స్ అండి. వీళ్ళు పరారయ్యారు. దేనికోసం పరారయ్యారు? త్రిబుల్ ఆర్ సినిమా చూడడం కోసం. త్రిబుల్ ఆర్ సినిమా అంటే మనం ఏ మూవీ చూసినా తర్వాత డైలాగ్ నేర్చుకోవడం కామన్ కదా. అలాగే వీరిక్కడ మూవీ చూసిన తర్వాత వీర కూర కూర అన్నారు అనే డైలాగ్ నేర్చుకోవడం జరిగింది. ఆ మూవీ చూసిన తర్వాత అలా గుర్తుంచుకుంటే ఈజీగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఒకసారి కోడ్ చూడండి. విజయ ఆదిత్య పరారయ్యారు, త్రిబుల్ ఆర్ సినిమా చూసి వీర కూర కూర అన్నారు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మనం ఒక్కో పదం ఒక్కో లెటర్ వచ్చేసి చోళరాజులలో ముఖ్యమైన రాజుల గురించి తెలుపుతుంది. ఇప్పుడు అది ఎలాగో మనం చూద్దాము. ఇక్కడ ఫస్ట్ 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 లెటర్ వచ్చేసి ఈ కోడ్లో విజయ. విజయ అంటే ఇక్కడ విజయాలుడు. ఇతని యొక్క కాలం వచ్చేసి ఎనిమిది వందల యాభై నుంచి ఎనిమిది వందల డెబ్బై ఒకటి వరకు. నెక్స్ట్ పట నెక్స్ట్ లెటర్ ఆదిత్య. ఆదిత్య అంటే ఆదిత్య చోళుడు. ఇతని యొక్క కాలం వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై ఒకటి నుంచి తొమ్మిది వందల ఐదు వరకు. నెక్స్ట్ పరారయ్యారు. నెక్స్ట్ పరారయ్యారు కదా, నేను ఇక్కడ పరా అని తీసుకున్నాను. పరా అంటే పరాంతక వన్. ఇతని యొక్క కాలం వచ్చేసి తొమ్మిది వందల ఐదు నుంచి తొమ్మిది వందల ఏడు వరకు. నెక్స్ట్ త్రిబుల్ ఆర్ కదా, త్రిబుల్ ఆర్లో ఫస్ట్ are, are అంటే రాజరాజ. ఇతని యొక్క కాలం వచ్చేసి తొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఒక వెయ్యి పదహారు వరకు. నెక్స్ట్ are Rajaraja చోళుడు. ఇతని యొక్క కాలం వచ్చేసి ఒక వెయ్యి పదహారు నుంచి ఒక వెయ్యి నలభై నాలుగు వరకు. నెక్స్ట్ are అంటే రాజాదిరాజ. ఇతని యొక్క కాలం వచ్చేసి ఒక వెయ్యి నలభై నాలుగు నుంచి ఒక వెయ్యి యాభై రెండు వరకు అండి.
నెక్స్ట్ వీర అంటే వీర రాజేంద్రుడు. ఇతని యొక్క కాలం వచ్చేసి ఒక వెయ్యి అరవై నాలుగు నుంచి ఒక వెయ్యి అరవై తొమ్మిది వరకు అండి. నెక్స్ట్ కు కు అంటే కులోత్తుంగ చోళుడు. ఇతని యొక్క కాలం వచ్చేసి ఒక వెయ్యి డెబ్బై నుంచి పదకొండు వందల ఇరవై ఒకటి వరకు. నెక్స్ట్ రా రా అంటే రాజరాజ టూ. ఇతని యొక్క కాలం వచ్చేసి పదకొండు వందల డెబ్బై మూడు నుంచి పదకొండు వందల డెబ్బై ఎనిమిది వరకు. నెక్స్ట్ కు కు అంటే కులోత్తుంగ చోళ త్రీ. ఇతని యొక్క కాలం వచ్చేసి పదకొండు వందల డెబ్బై ఎనిమిది నుంచి పన్నెండు వందల పంతొమ్మిది వరకు అండి. రా అంటే రాజేంద్ర త్రీ. ఇతని యొక్క కాలం వచ్చేసి పన్నెండు వందల యాభై ఆరు నుంచి పన్నెండు వందల డెబ్బై వరకు. ఈ విధంగా మనం చోళరాజులలో ముఖ్యమైన వారి గురించి నేర్చుకున్నాము. అలాగే వారి యొక్క కాలక్రమాన్ని కూడా చూడడం జరిగింది. మళ్ళీ ఒకసారి కోడ్ చూడండి. విజయ ఆదిత్య పరారయ్యారు. ఫ్రెండ్స్ కదా, త్రిబుల్ ఆర్ సినిమా చూసి వీర కూర కూర అన్నారు. ఇక్కడ చోళరాజుల గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి విజయాలుడు. చోళ వంశస్థుడైన విజయాలుడు తంజావూరు పట్టణాన్ని మరియు నిశుంభసూదిని దేవతకు దేవాలయాన్ని నిర్మించాడు. నెక్స్ట్ పాయింట్, గంగైకొండ చోళపురం దేవాలయం తంజావూరులో ఉందండి. నెక్స్ట్ పాయింట్, చోళులలో అతిశక్తిమంతుడైన పేరున్న మొదటి రా రాజరాజ తొమ్మిది వందల ఎనభై ఐదులో అధికారంలోకి వచ్చాడు. నెక్స్ట్ పాయింట్, చోళరాజులు ధనవంతులైన భూస్వాములకు మువ్వెంద వేలన్ అరయ్యర్ లాంటి గౌరవ సూచిక బిరుదులు ఇచ్చారు. నెక్స్ట్ పాయింట్, మువ్వెంద వేలన్ ముగ్గురు రాజులకు సేవలందించే రైతు లేదా వేలన్. అరయ్యర్ అంటే ముఖ్యుడు. ఇక్కడ చోళుల రా భూములలో రకాలు ఉండేవండి. అదేంటో చూద్దాం. భూములలో రకాలను చోళుల శాసనాలు ఈ విధంగా పేర్కొన్నాయి. వేలన్ వాగై బ్రాహ్మణేతర రైతులకు చెందిన భూమి. నెక్స్ట్ రకం బ్రాహ్మదేయ, బ్రాహ్మణుల బ్రాహ్మణులకు బహుకరించిన భూమి. శాలభోగ అంటే పాఠశాల నిర్వహణకు ఉపయోగించే భూమి. నెక్స్ట్ దేవదాన తిరునమత్తుకొని దేవాలయాలకు బహుకరించే భూమి. పల్లి చందనం అంటే జైన సంస్థలకు విరాళం ఇచ్చిన భూమి. Thanks for watching. Do like, share and subscribe for more updates.